రైట్, ఏమంటారండి? అంటే అయ్యప్ప మాలలో ఉండి ఒక కడప దర్గాను దర్శించుకోవడం అనేది అసలు ఎంతవరకు సమంజసం? ఇదంతా తెలిసి చేశారా లేకపోతే తెలియక చేశారా? ఏమంటారు, మీ అభిప్రాయం ఏంటి దీనిపైన గోపిశెట్టి గారు?
వెళ్ళవచ్చండి. వెళ్ళదాంట్లో వెళ్ళటంలో తప్పేం లేదు. ఎందుకంటే వావర స్వామిని అయ్యప్ప స్వామి వారే ప్రపోజ్ చేశారు కదండి. ఆయన ఇదిగా ఉన్నప్పుడు మీరు నా భక్తులు ఎవరైతే నా దగ్గరికి వస్తారో అప్పుడే
అలాంటి చేసినట్టుగా మరి ఎటువంటి ఆధారాలు లేవండి.
ఇప్పుడు ఏదైనా కానీ ఆయన అయ్యప్పని మనకెప్పుడు
అయ్యప్ప స్వా- అయ్యప్ప స్వామి బాబర్ స్వామిని చేసినట్టుగా వీళ్ళు క్రియేట్ చేశారే తప్ప వారు చెప్పినట్టుగా ఎటువంటి ఎటువంటి కూడా ఆధారాలు లేవు.
మేం క్రియేట్ చేయటం కాదండి, ఆధార్ కాదండి. ఇప్పుడు ఏదైనా సరే పెద్దవాళ్ళు ఈయన గణపతి అంటే గణపతి అని మనం నేర్చుకున్నాం, అయ్యప్ప అంటే ఫోటో చూపించి అయ్యప్ప అంటే అయ్యప్ప అనుకున్నాం. అలాగే సినిమాలు కూడా తీసి మనకు వివరంగా చెప్పారు.
ఎప్పుడో ప పన్నెండు ప- పదిహేను వందల శతాబ్దంలో జరిగినటువంటి అయ్యప్పది వీరు మూడు వందలు నాలుగు వందల సంవత్సరంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి బాబర్ స్వామికి అయ్యప్ప స్వామికి ఎలా సంబంధం కుదురుతుందండి?
మా దగ్గర ఇప్పుడు సంబంధాలు ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అనే దానికన్నానండి. ఇప్పుడు ఏదైనా సరే గణపతి ఫోటో చూపించి ఈయన పేరు గణపతి అంటే
కానీ అది ఈ మధ్య కాలంలో ఏంటంటే వాడు క్రియేట్ చేసుకొని ఇస్లామీలు క్రియేట్ చేసుకొని డబ్బులు సంపాదించుకోవడం కోసం ఇవన్నీ
ఇప్పుడు
రైట్ రైట్ రాజన్ గారు, ఒకసారి మళ్ళీ మనం మాట్లాడదాము.
చేసుకోవడమే తప్ప
గోపిశెట్టి గారు, ఏంటి అసలు అంటే ఇప్పుడు వావర్ స్వామి దర్గా అనేది చాలా ఫేమస్.
అయ్యా
అయ్యప్ప దర్శనానికి వెళ్లే ముందు ఆయన్ని దర్శించుకుని వెళ్ళాలి అని చెప్పేసి అదొక సంప్రదాయము.
అవును
అలా వెళ్తే అయ్యప్ప స్వామి చాలా దయ ఉంటుంది, మనల్ని కరుణిస్తారు అని సంథింగ్ ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు.
ఉంది,
బట్ దాన్ని ఎలా సమర్థిస్తారు?
అవునండి. సమర్థించడం ఇందులో ఏం రావడంలో ఒక దేవాలయానికి వెళ్ళినట్టే వెళ్ళాడు కాబట్టి అదేం తప్పేం కాదు.
అంటే ఇప్పుడు ఏంటి, మాట ఇచ్చారు కాబట్టి ఆ మాట నిలబెట్టుకున్నారా రెహమాన్కి?
దేవాలయానికి వెళ్ళినట్టే వెళ్ళి దర్శనం చేసుకున్నారు, నిలబెట్టుకున్నారు అంతేనండి, అంతవరకే కానీ ఇంక వేరే మాల ఉన్నప్పుడే ఇప్పుడు మాల ఉన్నప్పుడే వావర స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నాం కదా.
అంటే మాలలో ఉన్నప్పుడే వెళ్ళాలా? మాలలో ఉన్నప్పుడే ఓకే. ఇప్పుడు మాట నిలబెట్టుకోవాలి అని అనుకుంటే మనము మాల తీసానే వెళ్ళొచ్చు కదా, మాలలోనే అప్పుడే ఎందుకు వెళ్ళాలి?
ఇప్పుడు వావర స్వామి దగ్గరికి కూడా మాలలో ఉన్నప్పుడే వెళ్తున్నాం కదా. అలాగే దేవాలయాలు అన్ని కూడా ఆలయాలు అన్నిటికీ కూడా దర్శిస్తున్నాం అంటే మాలలో ఉన్నప్పుడు వెళ్తాం, మాల లేనప్పుడు వెళ్తాం. మాల లేనప్పుడు కుదరదు కాబట్టి మాల ఉన్నప్పుడు క్షేత్రాన్ని దర్శించుకుంటూ మన గమ్యం చేరుతాం.
క్షేత్రం అంటూ
కాబట్టి
ఓకే.
దానికంటూ కొద్దిగా నియమాలు ఉంటాయండి. అంతే తప్ప ఇది అటువంటి అటువంటి ఒక శ్మశానానికి వెళ్ళి దర్గాలకు వెళ్ళి మాలలు వేసుకొని మీరు వెళ్తే అది అపవిత్రమే అవుతుంది తప్ప పవిత్రం అవ్వదండి.
నియమాలు ఉన్నాయండి, నియమాలు పాటిస్తూనే వెళ్తున్నారు కానీ శ్మశానం కాదండి.